ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు వచ్చే నెల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న అన్నదాత సుఖీభవ పథకం గురించి శ్రీకాళహస్తి వ్యవసాయ శాఖ అధికారి ఏడి రమేష్ రెడ్డి మాట్లాడుతూ, రైతన్నలకు లబ్ధి చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టనున్న అన్నదాత సుఖీభవ పథకంలో లబ్ధిదారులను గుర్తించే విధంగా క్షేత్రస్థాయిలో తన పరిధిలోని ఆయా రైతు భరోసా కేంద్రాలలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టనున్న అన్నదాత సుఖీభవ పథకంలో లబ్ధిదారులను గుర్తించే విధంగా క్షేత్రస్థాయిలో తన పరిధిలోని ఆయా రైతు భరోసా కేంద్రాలలో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి రైతుల వద్ద నమోదు ప్రక్రియ చేపట్టామని, ప్రస్తుతం తన పరిధిలో ఉన్న అరవై ఎనిమిది వేల రైతులకు గాను ప్రస్తుతం ముప్పై ఆరు వేల మంది రైతులను అన్నదాత సుఖీభవ పథకానికి నమోదు చేయించామని, మిగతా రైతులను ఇరవయో తేదీలోపు నమోదు చేయించి ప్రతి అర్హులైన ఒక్క లబ్ధిదారునికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లభించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. ఈ అన్నదాన సుఖీభవ పథకంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారని తెలిపారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. మూడు దఫాల్లో ఈ మొత్తాన్ని అందజేస్తారు. దీంతో రైతులు తమ పంటకు పెట్టుబడి సొమ్ముతో పంటలు సాగు చేసుకోవచ్చునని, కాబట్టి రైతన్నలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన రైతులను కోరారు. రైతులు తమ తమ పరిధిలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్లి అన్నదాత సుఖీభవ పథకాన్ని నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను కాళహస్తి ఏడీఏ రమేష్ రెడ్డిని మాట్లాడుతున్నాను. నా పరిధిలో వ్యవసాయ డివిజన్లో ఐదు మండలాలు వస్తాయి. శ్రీకాళహస్తి, ఏర్పేడు, తొట్టంబేడు, బిఎన్ కండిగ అండ్ కేవీపురం ఐదు మండలాలు వస్తాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటే మన స్టేట్ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతుంది నెక్స్ట్ మంత్. దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు కూడా తయారు చేశారు. ఇప్పుడు ఏం చేశారంటే గత వన్ వీక్ నుంచి మా రైతు సేవా కేంద్రాల్లో ఉన్న సిబ్బందికి వాళ్ళ లాగిన్స్కి దగ్గర దగ్గర మనకు అరవై ఎనిమిది వేల రికార్డులు, అంటే రైతుల రికార్డులు వాళ్ళ లాగిన్స్కి వచ్చాయి. ఆ వచ్చిన రికార్డులని వాళ్ళు వ్యాలిడేషన్ చేయాలి. అంటే వాళ్ళ ఆధార్ నెంబరు వెబ్లాండ్లో ఉన్న డేటా సక్రమంగా ఉంటే వాళ్ళు అప్రూవల్ చేస్తారు. ఏమాత్రం తేడా ఉన్నా, ఆధార్ మిస్ మ్యాచ్ అయినా, ఇంకేమన్నా డెత్ కేసులు అలాంటివి ఉన్నా కూడా తహసీల్దార్కి ఫార్వర్డ్ చేస్తారు. ఇంటర్న్ తహసీల్దార్ ఏం చేస్తారంటే దాన్ని వ్యాలిడేషన్ చేసి అది కరెక్ట్గా ఉందంటే మళ్ళీ అప్రూవల్ చేసి బీఆర్ మన రైతు భరోసా సేవా కేంద్రాలకి ఆన్లైన్లో అప్రూవల్ చేస్తారు. ఆయన ఏదన్నా తేడా ఉంటే ఆయన రిజెక్ట్ చేస్తాడు.
ఇది మళ్ళా రైతు సేవా కేంద్రం సిబ్బంది దాన్ని అప్రూవల్ చేస్తే మండల వ్యవసాయ అధికారికి వస్తుంది. ఆయన అప్రూవల్ చేసినారంటే ఆర్టీజీఎస్కి వెళ్ళిపోతుంది. ఇప్పటికే దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల రికార్డులు ఈ కాళహస్తి డివిజన్లో ముప్పై ఆరు వేల రికార్డులు వ్యాలిడేషన్ చేశారు. ఇది ఇరవై తేదీ లోపల కంప్లీట్ చేయాలి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనోళ్ళు చేసేస్తారు. తర్వాత ఏమవుతుందంటే ఇది సార్ స్టేట్ గవర్నమెంట్ ఆర్టీజీఎస్కి ఇస్తుంది. అక్కడ వాళ్ళు వ్యాలిడేషన్ చేస్తారు. వ్యాలిడేషన్ అంటే హౌస్ హోల్డ్ సర్వేలో జరిగిన దాని ప్రకారము ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, ఎంప్లాయీస్, తర్వాత ఎవరైనా అనర్హులు ఉంటే వాళ్ళంటే వాళ్ళు డిలీట్ చేసేసి ఫ్యామిలీకి ఒకరిని లెక్కన మళ్ళా రైతు సేవా కేంద్ర సిబ్బందికి వాళ్ళ లాగిన్కి డేటా పుష్ చేస్తారు. ఆ డేటా రాగానే మళ్ళా ఆ రైతు సేవా కేంద్ర సిబ్బంది ఏం చేయాలంటే రైతులకి ఫేషియల్ అటెండెన్స్తో ఈకేవైసీ చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఇది నెక్స్ట్ మంత్ గవర్నమెంట్ లాంచ్ చేస్తుంది కాబట్టి ఈ ప్రోగ్రాము అందరూ పెద్ద ఎత్తున చేస్తున్నారు. రైతాంగం కూడా ఏదన్నా మ్యుటేషన్స్ చేసుకోవాలంటే రెవెన్యూ దగ్గర, అంటే చనిపోయిన వాళ్ళవి వాళ్ళ వారసులకు మార్చుకోవడం కానీ, అట్లాంటివి డెత్ అయిపోయి ఉంటారు వాళ్ళకి మార్చుకోవడం కానీ, ఇంకేదన్నా బాగా పరిష్కారాలు అనేటివి మార్చుకోవడం కానీ ఏదన్నా ఉంటే ఇప్పుడే రెవెన్యూ శాఖను కలిసి మ్యుటేషన్స్ చేసుకున్నారంటే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఇది పిఎం కిసాను అన్నదాత సుఖీభవ కలిపి చేస్తున్నారు. పిఎం కిసాన్ అయితే ఆరు వేలు, అన్నదాత సుఖీభవ అయితే పద్నాలుగు వేలు, రెండు కలిపి ఒక రైతుకి ఇరవై వేల రూపాయలు వస్తుంది ఒక కుటుంబానికి. Thank you very much.